ఓం సాయిరామ్. మనము ఎప్పుడూ ఓర్పును కోల్పోకూడదు అంటారు సాయి ఈ కథ ద్వారా. ఒక ఊరిలో ఒక గృహస్థుడు అతిథి దేవోభవ అనే వేదవాక్యమును నిత్య జీవితంలో ఆచరించేవాడు. ప్రతిదినము ఎవరికో ఒకరికి భోజనం పెట్టి తృప్తి చెందేవాడు. ఒకరోజు ఒక పేదవాడు ఎంతో ఆకలితో వచ్చి అతని ఇంటి ముందు నిల్చున్నాడు. ఆ గృహస్థుడు నియమం ప్రకారం ఎవరైనా భోజనానికి వస్తారో రారో అని అనుకుంటూ ఉన్నాడు. ఆ పేదవానిని చూచి ఎంతో సంతోషించి లోపలికి పిలిచి ఆకు వేసి వడ్డించాడు. ఎన్నో పదార్థములున్నవి ఆ ఆకులో. ఆ పేదవాడు అన్నం తిని 2 రోజులైంది. పైగా అంత మంచి భోజనం ఎప్పుడూ తినలేదు. ఎంతో సంతోషంతో వడ్డించిన వెంటనే గబగబా తినడం ప్రారంభించాడు. అది చూచి ఆ గృహస్థునికి చాలా కోపం వచ్చింది. ఆ విస్తరిని లాగివేసి, ఏమయ్యా, నీవు పరమ నాస్తికుని వలె ఉన్నావే, అన్నమును అందించిన భగవంతునికి ప్రార్థన చేయకుండా తింటున్నావే అని తిట్టి తరిమేశాడు. ఆ రోజు రాత్రి అతనికి భగవంతుడు కలలో, నేను ఆ పేదవానిని 60 సంవత్సరముల నుండి రక్షిస్తుండినాను. నాకున్న అనంత నామాలలో ఒక్కదానినైనను ఒక్కసారైనా అతను స్మరించకపోయినా భరించాను, క్షమించాను. మరి నీవు అతనిని నన్ను ప్రార్థించలేదని ఆకుముందర నుంచి తరిమివేశావు. వచ్చిన వానిని ఆదరించి అన్నము పెట్టాలే కానీ తరిమి వేయకూడదు. క్షణంలో నీవు క్షమను కోల్పోయావు. భక్తి ఉంటే చాలదు, నియమనిష్టలు పాటించడం ప్రధానం కాదు. వాటిని ఆచరించే సమయంలో పరిస్థితులను గమనించాలి. మానవత్వమునకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆకలితో వచ్చిన వానికి ముందు అన్నరసం అందివ్వు, తరువాత ఆధ్యాత్మిక రసం అందివ్వు అని హెచ్చరించాడు భగవంతుడు. ఓం సాయిరామ్.